ఈ కెమెరామెన్ మనం ఏం చేస్తాం?
ఏదో
లేను కదా, అందుకని అడుగుతున్నానే.
పెట్టుకో.
రమణ ఫోన్ చేయి.
క్లాక్ వైజ్ రొటేషన్ చేస్తాం. బాధ పెడుతున్నాను అనుకోకుండా ఓకే, మెల్లిగా తీసేస్తాం. ఎంతసేపు ఉండగలం అంతసేపు బెండ్ చేయండి. మీకు వీలైనంత వరకు మీకు కలుగుతుందని చెప్పి నేను కూడా మనం చేశాము. ఇక్కడ సైక్లిక్ మెడిటేషన్ అనే ఒకటి మా యూనివర్సిటీ వాళ్ళు డిజైన్ చేశారు. సైక్లిక్ మెడిటేషన్లో స్ట్రెస్ కాకుండా ఒత్తిడితోని మనకు డయాబెటీస్ రావచ్చు, హైపర్ టెన్షన్ రావచ్చు, ఇంకా రకరకాల జబ్బులు వస్తున్నాయి, యాసిడిటీ. సో కాళ్ళ వేళ్ళను ఒకసారి ఈ విధంగా అనుకోండి, కాళ్ళ వేళ్ళను మాత్రమే రెండు కలిపి forward and backward, forward backward, రెండు కలిపి చేసినా పర్లేదు, ఆల్టర్నేట్ చేసినా పర్లేదు. ఇది వెనక్కు సపోర్ట్ తీసుకుంటేనే కొంచెం ఈజీగా వస్తుంది. కొంచెం సపోర్ట్ తీసుకోండి దీనికి. ఎస్, రెండు కలిపి చేస్తాం, ఆల్టర్నేట్ వర్కౌట్ కూడా చేస్తాం. సో దీంట్లో కూడా మళ్ళీ రొటేషన్ చేస్తాం. ప్రేమగా స్వీకరిస్తూ కొన్ని సెకండ్స్ అయిన తర్వాత ఆపోజిట్ చేస్తాం. మళ్ళీ ఒకసారి ఆపోజిట్ కొంచెం. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ రైట్ బెండ్ చేసినాం, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ బెండ్ చేసినాం. ఇప్పుడు ఎంత దూరమైనా మనం ప్రయాణం చేయొచ్చు అన్న ధైర్యం వచ్చేసింది కదా. సో ముందు దీని ప్రిపరేషన్గా మనం కొంచెం సూక్ష్మ వ్యాయామం చేయాలి. సో మనకు అంటే సిలబస్ కొద్దిగా అటు ఇటు ఉంటుంది, తర్వాత తర్వాత మనం పెద్ద సర్కిల్, పెద్ద సర్కిల్, పెద్ద సర్కిల్. ఆపోజిట్ కూడా ఒక టెన్ రౌండ్స్ అయినాక రిలాక్స్. దీంతో మనకి ఏమవుతుంది, ఈ భాగంలో మన ఫ్రీగా ఇడిచిపెట్టేస్తుంది. దీని ప్రెషర్ పడకుండా ఎంతసేపు ఉండగలుగుతాం అంతసేపు బెండ్ చేయండి. మీకు వీలైనంత వరకు.
సో వచ్చిన వాళ్ళు చేతులు కూడా ఇట్లా కూడా చేయండి, ఎందుకంటే అక్కడ మీకు చేతి తగులుతుందని చెప్పి నేను అవుతున్నా. వచ్చిన వాళ్ళు ఇట్లా చేయండి. ఎస్. సో ఇది ఫైనల్ పొజిషన్. బ్రీతింగ్ ఎలా ఉంటుంది? Normal breathing. ముఖం పైన జీరో డౌన్. ఎస్. నేను ఎంత కష్టపెట్టినా నవ్వుతేనే మీకు స్వీకర్. సత్యం దాన్ని కొంచెం సపోర్ట్ తీసుకున్నట్లు, చేతులు సపోర్ట్ తీసుకున్నట్లు. ఇప్పుడు ఈజీ ఉంటుంది. ఇప్పుడు క్లాక్ వైజ్ ఒక టెన్ రౌండ్స్, యాంటీ కూడా ఒక టెన్ రౌండ్స్. దాని తర్వాత ఒక్కొక్కటి ట్యాపింగ్, తర్వాత రెండు కలిపి టుగెదర్.
అందుబాటు కావాలంటే కనుక యోగా ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం రోజుకు ఒక థర్టీ మినిట్స్ అయినా చేసినట్లయితే మన ఆరోగ్యాన్ని కాపాడగలుగుతాం. ఆ విధంగా ప్రతి ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి ఇది స్ఫూర్తిగా తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు మీకోసం కేటాయించుకుని ఈ యొక్క ప్రాణాయామం ద్వారా ఈ రిలాక్సేషన్ టెక్నిక్స్ నేర్చుకుని మీ యొక్క ఆరోగ్యంగా ఉంటారని, సంపూర్ణ ఆరోగ్యంతో అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ యొక్క కార్యక్రమాలను కానీ మీ యొక్క విధులను కానీ సక్రమంగా నిర్వహించేటువంటి శక్తిని పొందాలని చెప్పి నేను అందరికీ కూడా ఈరోజు నాకు కోరుకుంటున్నాను. Thank you.
Thank you.